ఏడవ దశలో మాట్లాడుకున్న అంశమే ఒకటి, ప్రజలు కామెంట్ల రూపంలో రాస్తున్నారు. ఇప్పుడు వివిప్యాట్లను లెక్కించాల్సిన పరిస్థితి అనేకమైన నియోజకవర్గాల్లో, పార్లమెంట్ నియోజకవర్గాల్లో ఉంటది, ఉండాలి. అట్లా నియోజకవర్గాల్లో వివిప్యాట్లను లెక్కిస్తే అసలు లెక్కలు ఇంకా బయటపడతాయి అనే కామెంట్ అనేకం జనం చేస్తున్నారు. దాన్ని ఎట్లా చూడాలి?
అవును, వాస్తవంగా వీవీప్యాట్లకు సంబంధించిన ఇష్యూ కూడా కీలకమైంది దేశంలో, దాని గురించి కూడా మాట్లాడాలి. అయితే జనరల్ గా దాని మీద మనం మాట్లాడినప్పుడల్లా ఒక కామెంట్ చేసేవాళ్ళు, ఇక అయిపోయింది మీరు, ఇక మీరు ఎట్లాగో ఓటమి చెందుతారు కాబట్టి వీవీప్యాట్ల మీద నెపం వేస్తారు, ఇక బీజేపీ కంటే గెలిస్తే మీరు ఏడుపు ఈవీఎంల మీద వీవీప్యాట్ల మీద ఇక దీని మీద ఏడుస్తుంది మీ ఏడుపు అంతా, ఇక మీరు ఏడవండి అని కూడా మన మీద కామెంట్లు చేసిన వాళ్ళు ఉన్నారు.
ఈవీఎంల మీద.
కానీ నేను చెప్పేది ఏంటంటే బీజేపీ ఎన్డీఏ కూటమిలో ఉన్న పార్టీలు, బీజేపీకి సపోర్ట్ చేసి ఓడిపోయిన పార్టీలన్నీ కూడా ఇవాళ ఈవీఎంలను ప్రశ్నిస్తున్నాయి. మరి ఎందుకు ప్రశ్నిస్తున్నాయి? మొన్నటిదాకా అవి బీజేపీతో అంటగాగిన పార్టీలు కదా, మరి ఓటమి చెందిన తర్వాత ఈవీఎంలో ఎందుకు గుర్తుకొచ్చినాయి వాటికి? అంటే ఈవీఎంలో ఏదో ఒక మతలాభ జరుగుతుంది అని ప్రతిపక్షాలు విమర్శించినాయి, దాని మీద ఉద్యమం దేశవ్యాప్తంగా జరిగింది, ఎలక్షన్ కమిషన్ కి అనేక వినతులు కూడా వచ్చినాయి, సుప్రీంకోర్టు కేసులు నడిచినాయి.
సుప్రీంకోర్టులో కేసు వేసారు.
అయినా మనం జరిగిన వాటినే కోడ్ చేస్తూ మాట్లాడినాం. అట్లా మాట్లాడినందుకు మనము ఇలా మాట్లాడతారా మీరు అని కూడా మన మీద విమర్శలు చేసిన వాళ్ళు, కామెంట్లు పెట్టిన వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళు చూస్తే ఈవీఎంల పరిస్థితి మీద సందేహాలు ఎలా వస్తున్నాయి అనేది స్పష్టంగా అర్థమైంది. ఇంకొక విషయాన్ని మనం క్లియర్ గా మాట్లాడుకోవాలి. ఒక దశలో వారణాసిలో Modi కి వెదురుగాలుందని చెప్పినాం మనం.
ఎస్, ఆ వీడియోకి సంబంధించిన కామెంట్లు కూడా నేను చూశాను.
అసలు అది చెప్పండి.
కొన్ని కామెంట్లు, ముఖ్యంగా అన్ని వీడియోలకి దాదాపు 80% కంటే పైగా పాజిటివ్ కామెంట్లు వచ్చినాయి. ఒక 20% కామెంట్లు మాత్రం వ్యతిరేకంగా అటాక్ చేస్తూ బూతులు తిడుతున్న కామెంట్లు కూడా వచ్చినాయి. అవి అట్నే ఉంచాను, 4వ తారీఖు తర్వాత మాట్లాడుకోవచ్చు అని చెప్పేసి. Modi కి ఎదురుగాలేంది, Modi ఉత్తగా 10 లక్షల మెజార్టీతోటి గెలవబోతుండయా అని చెప్పేసి ఒక మీడియా మిత్రుడు, పేరెందుకు కానీ మీడియా మిత్రుడు ఫోన్ చేసి, ఏంది మీ అనాలసిస్, Modi కి ఎదురుగాలి ఏడుంటది, మీరు ఏం మాట్లాడుతుర్రు, మీకు తెలిసిందే ఇదే నా జర్నలిజం అని చెప్పేసి కూడా కామెంట్ చేసినారు.
ఓకే,
మరి ఈరోజు మొదటి దశ, మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి 11,000 మెజార్టీ అంటే వెనకబడ్డాడు, 11,000 వెనకబడ్డాడు. ఇక రెండో దశ నుంచి మొత్తంగా గత మెజార్టీ కంటే తగ్గింది. ఆ పరిస్థితిని ఎట్లా?
ఇప్పుడు నేను చూస్తాను Modi మీద మనం చేసిన కామెంట్లు అక్షరాలు నిజం. Modi కి వారణాసిలో వ్యతిరేకత వ్యక్తమైంది. Modi ఒక రకంగా చెప్పాలి అంటే ప్రధానమంత్రి కాబట్టి గెలిచిండు, నిలబెట్టుకున్నాడు. Modi బీజేపీ లీడర్స్ గెలిచిన మెజారిటీ కంటే కూడా తక్కువ మెజారిటీ ఉంది. ఒకసారి Modi చూద్దాం. ఇప్పుడు గెలిచిన మెజారిటీ Modi ది 1,52,513 ఓట్ల మెజారిటీతో గెలిచిండు నరేంద్ర Modi.
బండి సంజయ్ కంటే తక్కువ, ఈటల రాజేందర్ కంటే తక్కువ.
ఎస్, నితిన్ గడ్కరీ కంటే తక్కువ, వాళ్ళ రాజ్నాథ్ సింగ్ కంటే తక్కువ, ఇప్పుడు అదే Modi పోయినసారి ఎలక్షన్స్ లో ఎలా గెలిచిండు అని చూసినప్పుడు పోయినసారికి సంబంధించి అక్కడ 2019లో ఉన్న పరిస్థితుల్లో 4,79,000 మెజారిటీ వచ్చింది నరేంద్ర Modi 19లో. 19లో 4 లక్షలు ఎక్కడ, ఇప్పుడు 2 లక్షలకు పడిపోయిన పరిస్థితి ఉంది కదా, అంటే సుమారు 2.5 లక్షలు పడిపోయింది. అంతకుముందు సారి ఇంకెక్కువ మెజారిటీ తెచ్చుకోవడానికి Modi ప్రయత్నం చేసిండు. మరి Modi కి వ్యతిరేకత లేదు అని ఎట్లా చెప్తారు? 2014లో 3,72,000 మెజారిటీ వచ్చింది. సో 3 లక్షల నుంచి తర్వాత పైకి పెంచుకొని ఇప్పుడు Modi 1.5 లక్షకే వచ్చిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. అంటే Modi కి వ్యతిరేకత ఉన్నట్టే కదా. ఒక రకంగా Modi వేవ్ ఉంది, Modi వేవ్ ఉందని మాట్లాడారు. Modi ట్రైలర్ చూపిస్తా, సినిమా చూపిస్తా అన్నారు. ప్రజలు చూపించారు Modi కి. వారణాసిలో Modi ఏం అభివృద్ధి చేయలేదు, దత్తత తీసుకున్న గ్రామాల్లో కూడా వ్యతిరేకత ఉంది Modi అని ఆ రోజు నేను కోట్ చేస్తూ మరి చెప్పిన. ఏ ప్రాంతాల్లో Modi కి వ్యతిరేకత ఉంది, ఏ ప్రాంతాల్లో Modi కి తక్కువ ఓట్లు వస్తాయని కూడా మనం చెప్పినాం. వారణాసి కాన్స్టిట్యున్సీ గురించి డిస్కషన్ ఇవాళ స్పష్టంగా Modi కి వెనకబడి ఉన్నాడు. వాస్తవంగా మెజారిటీ తగ్గింది. ఒక ప్రధానమంత్రి అయి ఉండి హ్యాట్రిక్ ప్రధానమంత్రిగా ఉన్న Modi కి ఇక స్పష్టంగా వారణాసి ప్రజలు తీర్పు వ్యతిరేకంగా, అంటే తీర్పు ఇవ్వబోతున్నారు. ఒక కామెంట్ కూడా చేసిన Modi ఓడిపోవచ్చు, ఎందుకంటే ఆయన ప్రధాని అయింది కాబట్టి, కానీ మెజారిటీ మాత్రం తగ్గిద్దని మన ఇంటర్వ్యూలో నేను స్పష్టంగా ఆ రోజు చెప్పిన. ఇప్పుడు అదే రుజువైంది. ఇంతకంటే ఏం సాక్ష్యాలు కావాలి మనం విమర్శించిన వాళ్ళకి? మనం దగ్గరగా వాస్తవాలుగా మాట్లాడినామని. ఒక రకంగా జర్నలిస్టులను మీరు ప్రశ్నించారు, విశ్లేషకులా మీరు మీకు టైం పాస్ ఇంటర్వ్యూలు చేస్తున్నారని మాట్లాడిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఇవాళ స్పష్టంగా అర్థమైంది ఎవరు ఒరిజినల్ జర్నలిజం, ఎవరు నిజంగా డేటాని ప్రజల యొక్క అభిప్రాయాన్ని క్రోడీకరించి మాట్లాడారనేది Modi యొక్క విషయాన్ని మనం అనాలిసిస్ చేయడంతో అర్థమైంది.